నా పేరు రాజశేఖర్ అండి. మాది ఖమ్మం జిల్లా, రఘునాథపాలెం మండలం, రాజబలి నగర్ గ్రామం. నేను ఈ స్వస్తిక్ సీడ్ వేసానండి. స్వస్తిక్ సీడ్ వేస్తే నాకు చాలా మంచి దిగుబడి వచ్చింది. కాయలు కూడా బాగా కాసాయి. మా మామగారు నేను ఈ సీడ్ తీసుకున్నాను. ఆయన నాకు చెప్పారు, ఆయన వేసారు అని ఆయన చెప్తే నేను తీసుకున్నాను ఈ సీడ్ని. నేను వేసాను. దీనికి నల్లి కానీ గుబ్బ కానీ ఎక్కువ లేదండి. చాలా బాగా కాపు ఉంది. కాయలు చూసుకోండి. దిగుబడి బాగా నాకు బాగా వచ్చింది. నేను 2 రోజులు నేను దీనికి కోపిస్తాను. వేరు వేస్తా కానీ దీనికి గుబ్బ రోగం కానీ చాలా బాగుంది కాపు. చాలు మొక్కలు ఏమీ లేదన్న. తోట మొత్తం బాగానే ఉంది. అది దీని దగ్గర కాపు వేరే రకం వేసాను నేను. అది చాలా వెడమ కాపు ఉంది. ఇది చాలా దగ్గర కాపు. ఇది దీని కాయలు కూడా బాగా మంచి బారు కాయలు ఉన్నాయి. దీంట్లో గింజలు కూడా ఎక్కువ ఉన్నాయి. బాగా వెయిట్ వస్తుంది కాట కూడా. కాయ కలర్ కానీ మంచి మచ్చలు కూడా ఏం లేవు. చాలా దగ్గర కాపు ఉంది. చాలా బారుగా ఉన్నాయి కాయలు. చాలా మంచి కాయలు ఉన్నాయి. చాలా నేడుగా ఉన్నాయి కాయలు కూడా. మొదల నుంచి పై దాకా కూడా అదే సైజు ఉన్నాయి కాయలు కూడా. దుప్పత కానీ అంత రావట్లేదు వీటికి. చాలా బాగుంది సీడు. చాలా దగ్గర దగ్గర కాపు వచ్చింది. చాలా సైడ్ బ్రాంచెస్ బాగానే వచ్చింది. దానికంటే తెగుళ్ళు కానీ నల్లి కానీ బాగా స్పీడ్గా వస్తుంది దానికి. వేరే సైడ్కి అయితే దీనికి అంత తొందరగా రావట్లేదు. స్వస్తిక అనేది చాలా బాగానే ఉంది నాకైతే. వేరే సైడ్కి అయితే బాగా వచ్చింది. అటు సైడ్ బాగా వచ్చింది మాకు. కొమ్మకుడు అనేది తెగుళ్ళు కూడా బాగా వచ్చింది. కాయ మచ్చ కూడా వచ్చింది. దీనికి మచ్చ మచ్చ ఏం రాలేదు. దీనికి ముడత కానీ ముడత ఇప్పుడు దాకా రాలేదు. కాయ సైజ్ చాలా బాగుంది. దీనిలో గింజలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా మంది కొట్టాను వాటికి, వేరే చాలా మంది కొట్టాను వాటికి. అయినా అది అంత రిజల్ట్ చూపించలేదు. కానీ దీనికి రిజల్ట్ తొందరగా చూపిస్తుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఎమ్మటే మొక్క మంచిగా రికవర్ అవుతుంది. మళ్ళీ ఎమ్మటే ఎర్రగా ఉన్నాయి, బారుగా ఉన్నాయి కాయలు. చాలా మచ్చ కూడా లేదు. చాలా బారు కాయలు, మంచి కాటాకు వస్తుంది మచ్చ. బాగా బారు కాయలు ఉన్నాయి. మాకైతే నచ్చింది కాయ. పక్క కంపెనీ మాకు ఇప్పుడు ఫోన్ చేయలేదు. స్వస్తికులు అయితే మాకు రోజు ఫోన్ చేసి మందు పిచికారి చేశారా, పాట చేసుకున్నారా, నీళ్లు కట్టుకున్నారా అని రోజు అడుగుతూ ఉంటారు మమ్మల్ని. రోజు ఫోన్ చేస్తారు ప్రతిసారి. రోజు గుర్తు చేస్తూనే ఉంటారు మందు పిచికారి చేశారా అని లేదా అని. వాళ్ళు మన డౌట్స్ ఉంటే వాళ్ళు మందు కూడా మన మందులు ఇస్తారు, చెప్తారు. వాళ్ళు సజెషన్ ఇది కొట్టండి అని చెప్తారు. వేరే చూడాలి మనం ఇప్పుడు ఏం కాల్ చేయలేదు. స్వస్తిగా అంటే మనకు కాల్ చేసి తోట ఎలా ఉంది, ఇలా తోట బాగుందా లేదా అడగడం చాలా మంచిది మనకి. ఎందుకంటే వాళ్ళు మనం తెలియని మందు కూడా వాళ్ళు కొద్దిగా చెప్తారు కదా, అందువల్ల మనం దాన్ని తెచ్చుకున్నాం అనమాట. పక్క తోట కంటే దీన్ని చాలా దగ్గర కాపు మస్తు. దీన్ని ఏ మందు కొట్టినా కానీ దీనికి కాపు బాగా తొందరగా వస్తుంది. దీనికి అట్లా రావట్లేదు వేరే చెడుకి అయితే. దానికి పోతే పండు పూత బాగా వస్తుంది, దీనికి అంత రావట్లేదు. పూత బాగా వస్తుంది దీనికి. చిన్నప్పుడు మన 3 నెలలు వేసిన తర్వాతనే కాపు బాగా బాగా వస్తుంది దీనికి. కాపు కూడా మస్తు కాసిన తోట కూడా. పోయినసారి వేసిన షేడ్ కంటే ఈ షేడ్ చాలా బాగుంది. ఎందుకంటే పోయినసారి నా దాంట్లో ఆ తోట పక్క పొలం వేసుకున్నాను. పోయినసారి 5 ఎకరాల్లో నాకు 90 గంటలు అయింది వేరే షేడ్ అయితే. దీని దిగుబడి నాకు చాలా బాగా బాగా వచ్చే అవకాశం ఉంది నాకు చాలా. స్వస్తిక్ తేజ అయితే ఈ స్వస్తిక్లో ఎకరానికి 35 చిల్లర వచ్చే అవకాశం ఉందని అనుకుంటాను నేనైతే. అదే రైతులందరూ వేసుకోవచ్చు ఈ సీడ్ అయితే. కాయలు కూడా బాగానే ఉన్నాయి. చాలా బాగా కాయలు ఇక బాగా పొడుగుస్తున్నాయి. కాయ నిండా ఎక్కువ గింజలు ఎక్కువ ఉన్నాయి. చాలా బాగుంది సీడ్ అయితే. కాయ దాదాపు అంత చిల్లర ఉండకుండా గింజలు అయితే మచ్చ కానీ తెగుళ్ళు కానీ బూజు తెగుళ్ళు కానీ పండాకులు కానీ ఏం రాలేదన్న మాకైతే. స్వస్తికి అయితే రాలేదు. వేరే చెట్టుకి అయితే వచ్చింది, నాకు బాగా వచ్చింది. దానికి చాలాసార్లు మేము మందులు కొట్టుకున్నాం. వేరే చెట్టుకి అయితే బూజు తెగుళ్ళు కానీ మచ్చ తెగుళ్ళు కానీ మందులు పట్టే ఏదైనా కొట్టాము దాన్ని మేము. దీనికైతే ఏం రాలేదు. చాలా మంచి బెటర్ సెట్ అయ్యిందని. వేరే వేరే రకాలతో పోల్చుకుంటే స్వస్తిక్ తేజ చాలా తెగుళ్ళకు మంచిగా ఆగుతుంది. రైతులు వేసుకోవచ్చు విత్తనాన్ని అయితే చాలా వరకు బెటర్. ఇదే నేను వేసిన స్వస్తిక్ సీడ్ అండి. ఇది కాయ కానీ కాయ మచ్చలేదు, చాలా దగ్గర కాకుందండి. ఒకసారి చూసుకోండి ఒకసారి. ఇది ఆ చెట్టు వేరే వేరే చెట్టు కంటే పోలిస్తే ఇది చాలా బుట్టలాగా వస్తుంది. చాలా పెద్ద పెద్ద చెట్లు పెద్దగా వస్తున్నాయి చెట్లు. అవి ఎంత ఎంత ఎదిగితే అంత కాపు వస్తుంది దీనికి. 3-4 స్టెప్పులు దాకా వస్తుంది పైకి. ఆ స్టెప్ వచ్చే కొద్దీ కాయలు కాస్తున్నాయి. కాయ సైజు కూడా చాలా పెద్దగా ఉంది చూడండి ఒకసారి. పెద్ద పెద్ద కాయలు, కలర్ కూడా చాలా బాగుంది, ఎర్రగా, మచ్చ కూడా లేదండి.
Swastik Teja.